హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు ఆన్లైన్ పండగ. ఈ కథని రచించిన వారు సుధాలక్ష్మి చిట్టా గారు. కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఛానల్ని గనక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? శ్రావణ మాసం వచ్చేస్తోంది. అరవై ఏళ్ల నళినికి ఎక్కడా లేని కంగారును. కాళ్ళు చేతులు సరిగ్గా ఉండి ఒంట్లో బలం ఉన్నప్పుడు పండగలంటే సరదాయే కానీ కలవరం ఉండేది కాదు. నెల రోజుల ముందు నుంచే బీరువాలు, అటకలు దగ్గర నుంచి దులిపి శుభ్రం చేసి, అన్ని సామాన్లు తీసి కడిగి శుభ్రం చేసి, బట్టలు, కర్టెన్లు, కాళ్ల కింద ఉన్న డోర్ మ్యాట్లు, బెడ్షీట్లు ఉతికి ఆరేసి మళ్ళీ అన్నీ వాటి వాటి స్థానాల్లో పెట్టేది. పండగ వచ్చేసరికి ఇల్లంతా అద్దంలా మెరిసిపోతూ ఉండేది. ఫ్రిడ్జ్, గూళ్ళు అన్నీ తుడిచి శుభ్రం చేసేది. పండగ హడావిడి ఇక చెప్పనే అక్కర్లేదు. పండగ ముందుగానే పెద్దవాడికి ఇష్టమని చెకోడీలు, చిన్నవాడికి ఇష్టమని జంతికలు, లడ్డూలు చేసేది. పండగ పిండి వంటలు మామూలే. పూర్ణం బూరెలు, పులిహోర, పాయసం తప్పనిసరి. ముందు రోజే తోరణాలు కట్టి గడపలకు పసుపు కుంకుమలు పెట్టేది. పండుగ రోజు పొద్దున్నే పిల్లల్ని స్కూలుకు, ఇంటాయన్ని ఆఫీసుకు పంపించి తర్వాత తను మడి కట్టుకుని పూజాలంకరణ, పిండి వంటలు మొదలుపెట్టేది. అన్నీ అయ్యి పూజ అయ్యేసరికి మధ్యాహ్నం ఒంటి గంట. మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చాక వాళ్ళకి కాస్త తినడానికి పెట్టి ఇంకా తాను తయారయ్యేది. ముత్తైదువులు వచ్చేసరికి తాంబూలాలన్నీ సిద్ధం చేసుకుని కొత్త గాజులు వేసుకుని తల్లో పూలతో తానే ఒక మహాలక్ష్మిలా తయారై వచ్చే వరలక్ష్ములకు ఆహ్వానించేది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఉద్యోగాలు, పెళ్ళిళ్ళయ్యాయి. పెద్దవాడు ఇంటి పట్టునే ఉన్నా రెండోవాడు బెంగళూరులో సెటిల్ అయ్యాడు. తనకు రాను రాను ఓపిక తగ్గుతోంది కానీ అలవాటు మీద ఏదో అలాగే లాగించేస్తోంది బండిని. మళ్ళీ ఈసారి పండగొచ్చిందంటే కలవరం పట్టుకుంది. పెద్ద కోడలు లలిత తనతో కలిసిపోయింది. ఉద్యోగం చేస్తున్నా పండగ అంటే కాస్తో కూస్తో సాయం చేస్తుంది. చిన్నావిడ సౌజన్య సంగతే ఇంకా తెలీదు. పోయిన సంవత్సరమే పెళ్ళయింది. మొదటి పండుగ పుట్టింట్లో జరిగిపోయింది. శ్రావణ పట్టి తీసుకుని వీళ్లే వెళ్ళి పూజ చూసి తాంబూలం తీసుకుని వచ్చారు. మళ్ళీ పండగకి అత్తింటికి రమ్మని తాను చెప్పొచ్చింది నళిని. పండగ వారం ఉందనగా సౌజన్య, చిన్నాడు చందు వచ్చారు. వాళ్లకు సెలవులు లేవట. ఇంట్లోంచే పని చేస్తారట. బోలెడు పండగ పనులకు తోడు వీళ్ల వర్క్ ఫ్రమ్ హోం కూడానా? ఇంకో వారంలో పనులన్నీ ఎలా అవుతాయి? అందుకే ఈ కంగారు.
తనకా కాళ్ళ నొప్పులు. పైకి ఎక్కి సామాన్లన్నీ తీసి శుభ్రం చేసే ఓపిక లేదు. కోడళ్ళు కొడుకులకు చెయ్యాల్సిన పనుల లిస్టు ముందుగా చెప్పనే చెప్పింది. అయినా ఒక్కళ్ళూ ఉలుకూ పలుకూ లేకుండా వాళ్ళ వాళ్ళ ల్యాప్టాప్లు వేసి కూర్చున్నారు. రాత్రి అన్నాల టైంలో అందరికీ మళ్ళీ చెప్పింది లలిత. ఇంకా వారం ఉందత్తయ్యా, చేద్దాంలే తొందరెందుకు అంది. పెద్దాడు కూడా దానికి తాళం వేశాడు. అదేమిట్రా, ఒకటా రెండా ఇన్ని పనులు, పిండి వంటలు చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ముత్తైదువులని పేరంటానికి పిలవాలి, అన్నీ ఎలా అవుతాయని నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు. మీరేమో నిమ్మకు నీరెత్తనట్లు కూర్చున్నారు అంది నళిని. వాళ్ళు నవ్వి ఊరుకున్నారు. భర్త ప్రసాద్ మాత్రం నీ హయాం అయిపోయిందిహ, ఇది పిల్లల కాలం, వాళ్ళు చూసుకుంటారులే నువ్వు ఊరుకో అని మెల్లగా మందలించాడు. దాంతో నళిని చిన్న మొహం చేసుకుని కూర్చుంది. హుం, అడ్డాలనాటి పిల్లలు గాని గడ్డాలనాడా అని ఇంకా వీళ్ళు నా మాటేం వింటారు? ఇన్నేళ్ల నుంచి నేను చేసుకొస్తున్న తీరు వీళ్ళు మార్చబోతారు కాబోలు అనుకుంది నళిని. ఆ మర్నాడు మధ్యాహ్నం చదువుతుండగా ఒకడొచ్చాడు. ఏవో కొన్ని మిషన్లు సరంజామా తీసుకుని వచ్చాడు. సౌజన్య వచ్చి వాడికి ఇల్లంతా చూపించింది. ఒక్క రెండు గంటల్లో మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి ఎక్కడి సామాను అక్కడే పెట్టి చక్కా వెళ్ళాడు. నళిని అలా నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయింది. అడిగితే అదేదో ఆన్లైన్లో క్లీనింగ్ యాప్ ఉందిట, దాంట్లో బుక్ చేస్తే వాళ్ళు వచ్చి ఇల్లు క్లీన్ చేసి పోతారట. అలాగే బాత్రూమ్ క్లీనింగ్కి ఇంకో రోజు చేయించింది. మూడు రోజుల కల్లా ఆన్లైన్లో పిండి వంటలు వచ్చేశాయి తినడానికి. అలాగే ముత్తైదువులకి వాళ్ళ వాళ్ళ వాట్సాపుల్లో మెసేజ్ పెట్టి పిలిచేశారు కోడళ్ళిద్దరూ. ఆ మర్నాడు అదే ఆన్లైన్లో ముత్తైదువుల కోసం ఏవో రిటర్న్ గిఫ్ట్లట తెప్పించింది సౌజన్య. వాటితో పాటే గాజులు, వక్కలు, తోరణాలకు మామిడాకులు కూడా తెప్పించింది. పూజకు ముందు రోజు మాత్రం పనమ్మాయి వెళ్ళాక తోరణాలు కట్టి గడపలకు పసుపు కుంకుమ పెట్టారు కోడళ్ళిద్దరూ. ఆ రోజే తమలపాకులు, శనగలు ఆర్డర్లు వచ్చేశాయి. పూజ రోజున ప్రసాదాలు ఏదో క్యాటరింగ్ వాళ్లకు ఆర్డర్ ఇచ్చానని తననేమీ చెయ్యొద్దని అత్తగారికి చెప్పింది సౌజన్య. నళిని విస్తుపోయి చూసింది. నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ఆన్లైన్ హడావిడి ఆవిడ్ని ఏమీ మాట్లాడకుండా చేశాయి. పూజకు ఒక క్యాసెట్ పెట్టుకుని ముందుగా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్న అలంకరణ సామగ్రి అంతా చేర్చి అమ్మవారి అలంకరణ కార్యక్రమం పూర్తి చేసి పూజకు ఉపక్రమించారు తోడికోడళ్ళు. సరిగ్గా నైవేద్యం టైంకి వేడివేడిగా భోజనాలు ప్రసాదాలన్నీ డెలివరీ అయ్యాయి. అవన్నీ నైవేద్యం పెట్టి కథ విని అక్షంతలు వేసుకున్నారు. చెయ్య కాలు కదపకుండానే పూజ పండగ పూర్తయింది. నళిని, ఏమి నీ మహత్యం తల్లి, ఇలా కూడా పూజలు సాగిస్తున్నారు జనాలు, అంతా నీ కటాక్షం అని వరలక్ష్మీదేవికో దండం పెట్టుకుని తన వంతుగా ఒక పండు నైవేద్యం పెట్టి, ఇన్నేళ్లకి నా ఆధ్వర్యం ముగిసి తర్వాత తరం చేతిలో పడింది. ఇక వాళ్ళు ఎలా చేస్తే అలా చేయించుకో తల్లి, నా వల్ల ఇంతే అయింది అని ఊరుకుంది. సాయంత్రానికి ఇద్దరు కోడళ్ళు బంగారు తల్లులకు మళ్ళీ తయారయ్యారు. వచ్చిన ముత్తైదువులకు పసుపు పూసి కుంకుమ పెట్టి తల్లోకి పూలు చేతికి గాజులు ఇచ్చి ఒక్కో స్టీలు ప్లేట్లో వాయనాలు తాంబూలాలు పెట్టి చేతికిచ్చి కాళ్లకు దండం పెట్టి వాళ్ళ చేత అక్షింతలు వేయించుకున్నారు. మొత్తానికి పండగ పనులన్నీ ఆన్లైన్లో చేసినా పూజ భక్తితో తోటి వాయనాలిచ్చి శ్రద్ధతో కాళ్లకు నమస్కారం పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని వాళ్ళ సంస్కారాన్ని నిలబెట్టిన కోడలను చూసి తృప్తిగా మురిసిపోయింది నళిని. కథ సమాప్తం.